ఇది మంచి ప్రశ్న. ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఆర్ట్స్ కాలేజీ ముందు ఈ అంశం మీద చర్చ పెట్టడం లేదా ఇక్కడికి వచ్చే స్కాలర్స్తో వాయిస్ తీసుకోవడం అనేది ఒక గొప్ప గొప్ప పరిణామం. ఎందుకంటే జనాభా లెక్కలకు సంబంధించిన విషయంలో గడిచిన 10 సంవత్సరాలుగా అనేక సంస్థలు, అనేక రాజకీయ పార్టీలు, వ్యక్తులుగా కులాల వారిగా జనాభా లెక్కలు సేకరించాలని ఎన్నో ఉద్యమాలు చేసినాయి. తెలంగాణ నుంచి మొదలు పెడితే దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల్లో అనేక రూపాలలో పోరాటాలు చేస్తూ వచ్చినాం. ప్రతికూలత ఏంటంటే దేశానికి స్వాతంత్ర్యం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 80 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో కూడా కులాల వారికి జనాభా లెక్కలు సేకరించకపోవడం అనేది అత్యంత ప్రతికూలమైనటువంటి పరిస్థితి. ఈ దేశం బాగుపడాలంటే, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల మీద పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకొని ఒక ప్రణాళిక తయారు చేసి ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేయడానికి కులాల వారికి జనాభా లెక్కల సేకరణ అనేది ఒక ప్రధాన అంశంగా మనం భావించాల్సి ఉంటుంది. ఏ ప్రభుత్వం,
అంటే గతంలో ఆల్రెడీ కేసీఆర్ కూడా ఎక్కడెక్కడో దుబాయ్, మస్కట్ ఎక్కడెక్కడో పళ్ళుకెళ్ళిన వాళ్ళు కూడా పిలిపించి కులగణన చేస్తున్నాము సమితిగా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల కింద జనాభా లెక్కలు సేకరించారు. జనాభా లెక్కలు సేకరించిన తర్వాత జనాభా లెక్కలలో ఏమున్నది, ఏం కథ అనేది ఎవరు కూడా తెలియజేయలేదు, ఎక్కడ కూడా పబ్లికేట్ చేయలేదు. దానివల్ల ఏమైందంటే ఏ ఏ కులాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది జనాలు ఉన్నారు, వాళ్ళ జీవన విధానం ఏంటిది, వాళ్ళ సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏంటి, దాన్ని ఎట్లా బాగు చేయాలనుకుంటున్నారు అనే విషయము ఎక్కడ కూడా ప్రజలతో పంచుకోలేదు. జనాభా లెక్కలు సేకరించిండ్రు, ఆ రిపోర్ట్ దగ్గర పెట్టుకున్నారు, దగ్గర పెట్టుకుని దాన్ని దేని దేనికి వాడుకున్నారో మనకు తెలియని పరిస్థితి ఉన్నది. అందుకని ఆ ప్రకటించని జనాభా లెక్కల్ని మనం కూడా లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే కేసీఆర్ ప్రభుత్వం జనాభా లెక్కలు సేకరించి 10 సంవత్సరాలు అవుతుంది. కేసీఆర్ చేసినటువంటి నియంతృత్వ పోకర్ల వల్ల ప్రజలు వ్యతిరేకత పెంచుకొని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. అట్లీస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కూడా కేసీఆర్ ప్రభుత్వం సేకరించిన జనాభా లెక్కల్ని యథావిధిగా దాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉన్నది. దాని తర్వాత ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం జనాభా లెక్కలు సేకరిస్తామని చెప్పి ఆ కార్యక్రమం మొదలుపెట్టిండ్రు. జనాభా లెక్కలు సేకరించడాన్ని అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అదే సందర్భంలో జనాభా లెక్కలు సేకరించిన తర్వాత వివిధ సామాజిక వర్గాల వారీగా ఏ ఏ సామాజిక వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా ఏ ఏ స్థితులలో ఉన్నాయి, రాజకీయంగా వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటిది, వాళ్ళ స్టేటస్ ఏంది అనేది ఎప్పటికప్పుడు ప్రకటించి మొత్తం అంటే అభివృద్ధి కార్యక్రమాలలో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఏదైతే ఉందో ఇది జరిగినానికి, ఈ కులగణన జరిగినానికి ఎస్సీ, బీసీ మైనార్టీలకు కూడా రాజకీయ భవిష్యత్తు ఉండబోతుందా? వాళ్ళు కూడా అసెంబ్లీ వరకు అడుగుపెట్టే అవకాశం ఉంటుందా ఈ కులగణన?
జనాభా లెక్కల ద్వారా మాత్రమే అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని చెప్పి విశ్వసించడానికి వీలు లేదు. ఎందుకంటే గడిచిన కాలం అంతా కూడా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన జనాభా లెక్కలు సేకరించారు, కులాల వారికి జనాభా లెక్కలు సేకరించారు.
దాదాపు 8 దశాబ్దాలు గడిచిపోయింది. కానీ వాళ్ళ జీవితాల్లో మార్పులు ఏం రాలేదు. మార్పులు ఎందుకు రాలేదంటే గడిచిన కాలం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అత్యంత వెనుకబాటుకు, అణచివేతకు, వివక్షతకు గురవుతున్నటువంటి సామాజిక వర్గాలైన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విషయంలో ఒక స్పష్టమైన ప్రణాళిక తయారు చేయడం కానీ దాన్ని అమలు చేయడం కానీ జరగలేదు. కాబట్టి వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు. అదే బీసీలకు కూడా వర్తిస్తుంది. బీసీల జనాభా లెక్కలు సేకరించినా, అది కులాల వారికి జనాభా లెక్కలు సేకరించినా, బీసీల జనాభా లెక్కలు సేకరించినా, జనాభా లెక్కలు అనేది వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయని తెలియజేయడానికి ఉపయోగపడుతుంది తప్ప జనాభా లెక్కలు సేకరించడమే అభివృద్ధి మాత్రం కాదు. జనాభా లెక్కలు సేకరించడం వల్ల ఏ ఏ సామాజిక వర్గాలు ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ ఏ స్థితిలో ఉన్నాయి అనేది అర్థం చేసుకొని వాళ్ళ బాగు కోసము ప్రణాళికలు తయారు చేసి దాన్ని అమలు చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ జనాభా లెక్కల సేకరణ మాత్రమే అభివృద్ధి అని భావించడం అనేది తప్పవుతుంది. కాబట్టి.